మా నాన్నగారు అయితే వందలు స్టాచ్యూ తన సొంత డబ్బులు ఇచ్చి పెట్టినారు. ఎవరినో తక్కువ చేయని కాదు నేను చెప్పేది, ఎందుకంటే చాలా బాధాకరమైన పరిస్థితి. వాళ్ళ కోరుట్ల మున్సిపాలిటీలో ఫండ్ లేదు. దగ్గర దగ్గర నాకు తెలిసి రెండు కోట్ల డ్యూ ఉందంట. ఇప్పుడు రెండు కోట్ల డ్యూ ఉందా? దగ్గర దగ్గర రెండు కోట్ల రెండు కోట్ల డ్యూ ఉందంట. అప్పు ఉంది ఇప్పుడు రెండు కోట్ల డ్యూ ఉంది ఇప్పుడు. ఏది? కోరుట్ల మున్సిపాలిటీ. ఇలాంటి టైంలో మనము వారంటే గౌరవం, మేము కూడా అందరం తీర్మానం చేసాం వారి విగ్రహం కోసం పెట్టాలని చెప్పేసి.
ఖచ్చితంగా మస్జిద్ కూడా మొదలు కమిషనర్ గారు.
ఒక ట్రాక్టర్ మొరం కూడా పోయట్లేదంట, కానీ ఇంత ఖర్చు పెడతా ఉన్నారు. ఇంకో వాళ్ళందరూ కూడా ఒక ట్రాక్టర్ మొరం వేయండి అంటే కూడా మున్సిపాలిటీ నుంచి ట్రాక్టర్ మొరం వేయట్లేదు. ఇక్కడ గుంతలు పడ్డ కాడ, రోడ్లన్నీ మొత్తం పాడైపోయిన కాడ ఒక ట్రాక్టర్ మొరం పోయమంటే పోయలేని పరిస్థితుల్లో మనం ఇంత ఖర్చు పెట్టడం సబబా అని అడుగుతా ఉన్నాను నేను. మనం ఆలోచన చేయాలి. నేను చెప్తాను, వందకు వంద శాతం నన్ను కాంట్రిబ్యూట్ చేయమంటే నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో నేను కాంట్రిబ్యూషన్ చేస్తా. ఫండ్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కూడా కాదు, ఎమ్మెల్యే ఫండ్ కూడా కాదు, నేను చెప్పేది నా సొంత డబ్బుల నుంచి నేను వందకు వంద శాతం కాంట్రిబ్యూట్ చేస్తాను. నేనే వస్తాను, కొంత దాతలు కూడా అడుగుదాం మనము. కానీ ఈ పరిస్థితి వద్దు ఇవాళ కోరుట్ల. పోనీ కనీసం ఏమైనా ఫండ్ తీసుకొచ్చినారా మీరు? ఫండ్ మున్సిపాలిటీ కానీ ఫండ్ తీసుకొచ్చినారా మరి మీరు కాంగ్రెస్ నాయకులు? అది లేదు. సో దయచేసి నా రిక్వెస్ట్, అందరు వార్డు వార్డులలో సమానంగా గత పదిహేను సంవత్సరాల్లో కోరుట్ల ఎంత బాధేస్తుందంటే కాన్స్టిట్యున్సీలో ఒక మన్ ఈ మధ్య ఎట్లా అయిపోయిందంటే అంటే యథా రాజా తదా ప్రజ. అక్కడ ఆయన రెచ్చగొడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ కూడా కార్యకర్తలు అట్లా తయారైనారు. గత పద పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ అసలు కార్యకర్తల మధ్యలో చిచ్చులు లేవు, కొట్లాటలు లేవు.
సార్ ప్రెస్ మీట్లో పెట్టండి. సార్ ప్రెస్ మీట్లో.
ఇప్పుడు నిన్న నిన్న రాత్రి అక్కడ నిన్న పొద్దున ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్, నిన్న రాత్రి మెట్పల్లిలో సేమ్ సిమిలర్ ఇన్సిడెంట్. మెట్పల్లిలో రోడ్డు మీద వచ్చేసి ఒక టెంట్ వేస్తామంటారు, ఒక తిష్ట వేస్తామంటారు రోడ్డు మధ్యలో, ఒక బస్ షెల్టర్ కడతామంటారు రోడ్డు మధ్యలో. కార్యకర్తల మధ్యలో కూడా చిచ్చు ఏర్పడే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు అందరు కూడా సామరస్యంగా శాంతిగా ఉన్న కాన్స్టిట్యున్సీ కోరుట్ల, అల్లర్లు లేవు, గొడవలు లేవు, ఏమీ లేవు. అలాంటి చోట ఇవాళ ఆ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. దయచేసి నన్ను కోరేది ఒకటే, అందరం కలిసిమెలిసి మన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసుకుందాం. మన ప్రజలు మనల్ని గెలిపించినారు, మరి మిమ్మల్ని గెలిపినదని మీకు కోపంగా ఉందా? ఇంకొక డౌట్ నాకు. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఇవాళ హైదరాబాద్ని సతాయిస్తా ఉన్నాడు, హైదరాబాద్ మొత్తాన్ని కూడా అల్ల కల్లోలమైంది హైదరాబాద్ ఇవాళ. మరి మీరు కూడా మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టినారని చెప్పేసి మీకు ఇవాళ మీ ఆధిపత్యం చూపెట్టుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారని నాకు ఒక డౌట్ వస్తూ ఉంది. దయచేసి నాకు రిక్వెస్ట్ మీకు, ఇలాంటి పనులు చేయకండి. రూల్ బుక్ ఫాలో అవుదాము. మేము చెప్తున్నాము, రత్నాకర్రావు గారి దానికి నేను ఇస్తాను డొనేషన్ అని చెప్తా ఉన్నాను నేను. అది నా ధర్మంగా ఒక ఒక పెద్ద మనిషి మీద గౌరవంతో చెప్తా ఉన్నాను నేను. ఆ డబ్బులు తీసి వార్డుల్లో పెడదాము, సఫాయి వాళ్ళకి జీతాలు ఇద్దాము, వెంటనే ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సందర్భంగా. సేమ్ టైం ఇవాళ సీనియర్ నాయకులు నరసింహరావు గారికి వందకు వంద శాతం మీ నోటీసులో ఉండుండదు, మీకు ఏదో తప్పుదారి పట్టినారు వాళ్ళు. అక్కడ మెట్పల్లిలో అక్కడ రోడ్డు వైడనింగ్ కోసము అక్కడ ఉన్న ఖాదీలోని కొన్ని షాప్స్ కూల్చేసి రోడ్డు వైడనింగ్ కోసము, ఎందుకంటే రోడ్డు పెద్దగా వాళ్ళకి ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని చెప్పి చేస్తే నిన్న కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మీకు మరి మీ నోటీసులో ఉందో లేదో మిమ్మల్ని తప్పుదారి పట్టించినారు, మీరు కూడా అది చూసిన తర్వాత మీరు కూడా ఒప్పుకోరు అక్కడ తప్పకుండా, దయచేసి విరమించుకోమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లానే నిన్న నాకు తెలిసి అక్కడికి మీ చిన్న పిల్లల్ని కూడా తాగిపిచ్చి పట్టుకొచ్చినారంట అక్కడ గొడవ చేయనీకి. ఆ విద్యార్థులు కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఇలాంటి పిచ్చి రాజకీయాల్లోకి మీరు రాకండి, వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేసుకోండి, అనవసరంగా కొంతమంది రెచ్చగొడితే మీరు రెచ్చిపోవద్దని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అధికారులకు నా విన్నపము, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. ఎందుకంటే ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీయో ఒక నాయకుడు డాక్టర్ సంజయో ఫహీమో రాజేష్ ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మన వ్యవస్థలు, మున్సిపల్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఆ వ్యవస్థలు పాడు చేయకండి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, కానీ కొన్ని కొన్ని కొన్నిట్లలో పర్లేదు, నాకు తెలుసు మీకు రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, అధికార ప్రభుత్వం నుంచి మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, చేయండి, కానీ మొత్తం వ్యవస్థనే పాడు చేయొద్దని చెప్పి స్పెషల్లీ అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదే వ్యవస్థలో, ఇదే సిస్టంలో రేపొద్దున మీరు బతకాలి, నేను బతకాలి, నా పిల్లలు బతకాలి, మీ పిల్లలు బతకాలి. ఇవాళ ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ, ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ మన వ్యవస్థలు పాడైపోతే రేపు పొద్దున కష్టమవుతుంది, మన భవిష్యత్ తరాలు బతకడానికి కష్టమవుతుంది. ఎవడి ఇష్టారాజ్యం వాడు చేస్తాడు. ఇవాళ ఒకడు బస్ స్టాప్లో అంటాడు, ఇప్పుడు ఇంకొక ఇంకొక వాళ్ళు ఆల్రెడీ మేము ఇంకొక వైపు మేము ఇంకో బస్ స్టాప్ వేస్తున్నాం అంటున్నారు, ఇంకొకరు వచ్చిండ్రు, ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు మేము ఇంకోటి ఇస్తామని చెప్పి వచ్చిండ్రు పొద్దున్న నుంచి అక్కడ వచ్చినారండి ఇప్పుడు. సో ఎక్కడ పోతుంది వ్యవస్థ? మీ ధర్మం మీరు పాటించండి అని చెప్పి కోరుతా ఉన్నాను. పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నాను, మున్సిపల్ సిబ్బందిని కోరుతా ఉన్నాను, రెవెన్యూ సిబ్బందిని మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారిని కూడా, యువ యువకులు మీరు, మంచి కలెక్టర్ అన్న పేరుంది మీకు, దయచేసి దీనిలో వెంటనే ఇంటర్వ్యూన్ అవ్వండి. మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి, అక్కడ జగ మెట్పల్లిలో కోరుట్ల మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి, మెట్పల్లి మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాను నేను. ఇది ఇట్లా కంటిన్యూ అవుతే మంచి పద్ధతి కాదు. రేపు పొద్దున మన పిల్లలు కూడా ఇదే వ్యవస్థలో బతకాలి, ఈ అరాచకాలు మితిమూరి మితిమీరిపోతా ఉన్నాయి అని దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
మళ్ళీ ఒకసారి కోరుట్ల మున్సిపాలిటీ కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని, అక్కడ కొందరు ఉన్న కౌన్సిలర్లని అందరికీ మళ్ళీ ఒకసారి నేను విన్నపం చేసుకుంటా ఉన్నాను. దయచేసి నిన్న మీరు మందబలంతో నిన్న మీరు నిన్న పాస్ చేసుకున్న తీర్మానాన్ని వెనక్కి తీసుకోండి.